ఆ!
ఇప్పుడు
ఇప్పుడు పెద్ద పెద్ద సినిమా హీరోలు, రాజకీయ నాయకులు వేసుకుంటున్నారు.
<chuckles>
ఆ ఫోటోలు చూసాక ఇంకా ఆగుతారా మాలాంటి వాళ్ళు? మేము వేసుకుంటాం.
అవునండి. మరి మీరు అవ్వాలిగా సినిమా హీరోల కింద, రాజకీయ నాయకుల కింద.
ఆ!
మరి అవ్వలేదే. Karungali Mala వేసుకున్నంత మాత్రం చేతన అవ్వరు.
ఆ!
ఒకటి వాళ్ళ ఆచారాలు వేరు. వాళ్ళు అమావాస్య రోజున పెళ్లి చేసుకుంటారు.
ఓకే.
వీడు చేస్తాడా పెళ్లి?
చెయ్యరు.
వీడు వాడు వాడి దుర్ముహూర్తంలో వాడు పని ప్రారంభం చేస్తాడు. వీడిని చేయమనండి.
ఆహా!
వాడెవడిదో ఆచారాన్ని పట్టుకుని మళ్ళా ఇటు తీసుకొచ్చి వీడు ఆచరించి వీడిపోయిందే కాకుండా దాన్ని మార్కెటింగ్ చేసి మళ్ళా అందరినీ చెడగొట్టేటువంటి ప్రయత్నం.
<laughs>
అంటే నేను ఇది వేసుకున్న వాళ్ళు తప్పని చెప్పట్లేదు సుమా, కానీ ఇటువంటివి లేవు.
హ్మ్. <clears throat>
ఇప్పుడు అది పెద్ద వ్యాపారం, మళ్ళా దాని గురించి
అదే అంటున్నా ఇప్పుడు అందరూ మీ మీద దండయాత్రకొస్తారు.
ఆ! చేస్తారు. మళ్ళీ లేనిపోని తలకాయ పోటు.
<laughs> కోట్ల రూపాయల వ్యాపారం అయిపోయిందది.
వ్యాపారం జరుగుతుంది.
అవును.
అయితే అది కొంతమందికే పడుతుంది.
<clears throat> రైట్.
నేను అన్నదేంటంటే ఈ శనేశ్వరుని యొక్క ప్రభావం ఎవరి మీదనైతే పాజిటివ్‌గా ఉంటుందో వాళ్ళు ఇది వేసుకున్న వాళ్ళు బ్రహ్మాండమైన స్థితిలో
రైట్. ఉపయోగపడతారు. ఓకే. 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 ఆ!
వేసుకుంటారు. వేసుకున్న వాళ్ళు బ్రహ్మాండమైన స్థితిలోకెళ్తారు.
ఓకే.
ఇందాక రాళ్ల గురించి చెప్పానే, అదే కాన్సెప్ట్.
ఓకే. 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 హ్మ్.
తప్పితే అందరికీ సూట్ కాదు.
ఆ! కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
ఇది వేసుకున్నంత మాత్రాన ఏదో జరుగుతుంది అన్నది మాత్రం తప్పు.
<clears throat> రైట్.
అది వాళ్ళకి పడితే నిజంగా వాళ్ళు చెప్పినట్టు టాప్ మోస్ట్ పొజిషన్‌కెళ్తారు.
మంచిది. ఓకే.
అలా వేసుకుని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కానీ అందరికీ పడదు.
హ్మ్.
ఒకే మందు అందరి మీద పనిచేయదు.
పని చేయదు. కరెక్ట్. కరెక్ట్ అండి. వా! అలాగే గురుగారు, ఆయుర్వేదంలో ఒక మాటుంటుంది. గ్రహణ సమయంలో భోజనం చేయకూడదు అని.
అవును.
ఇది ఇది ఎందుకు ఈ నియమం?
అదే ఇప్పుడు మీకు చెప్పాను కదా! కీనీళ్ళలో ఏం తినకూడదని.
అచ్చచ్చచ్చ! ఓహోహో!
అంటే ఇదివరకంటే లైట్‌లవి లేవండి. నాకు మొన్న పెద్దాయన కలిసాడు. ఆయనకి అంటే నా నాకున్న ఫ్రెండ్స్ అందరూనండి డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు వాళ్ళు.
<laughs> ఆ!
ఆయన అన్నాడు, "ఈ థామస్ ఆల్వా ఎడిసన్ అన్నవాడు కనబడితే చెప్తానన్నాడు."
ఆ!
ఎందుకండి అంటే, వాడు బల్బు కనిపెట్టడమే పెద్ద తప్పు అన్నాడు.
ఆ!
అదేంటండి అంటే, ఈ బల్బు కనిపెట్టక పూర్వం ఒక మనిషి సగటు నిద్ర పది గంటలుండేది.
ఓహ్!
ఇప్పుడు సాయంత్రం ఆరు, ఏడింటికి పడుకునేవాడు.
అవును.
పొద్దున్న ఐదింటికి లేచేవాడు.
లేచేవాడు.
ఇప్పుడు ఆ బల్బు ఉండడం వల్లే కదా సగటు నిద్ర రెండు గంటలకి వెళ్ళిపోయింది.
అబ్బా! కరెక్ట్ అండి. అబ్బా! యెస్.
నేను ఆయన ఆయన థాట్‌కి ఆశ్చర్యపోయాను. మరి నిజమేనండి అంటే ఆయన అన్నాడు, ఈ లోకంలో ప్రతి దానికి పాజిటివ్ ఉంటుంది. ప్రతి దానికి నెగెటివ్ ఉంటుంది. ఇది కరెక్టు అని చెప్పడానికి లేదు. ఇది తప్పు అని చెప్పడానికి లేదు. ఈ బల్బు కనిపెట్టడం వల్లే కదా నువ్వు ఒంటి గంటకి పని చేసుకుంటున్నావు.
అంతేగా.
ఇదే బల్బు లేకపోతే నువ్వు పడుకుంటావు కదా.
హ్యాపీగా.
పది గంటలు పడుకున్నప్పుడు కదా వాడు వందేళ్ళు బతికాడు. ఇప్పుడు రెండు గంటలే పడుకుంటున్నాడు వీడు.
ఇంకేం బతుకుతాడు?
ఆ రెండు గంటలు కూడా వీడికి నిద్ర పట్టట్లేదు ఈ లైట్ వల్ల.
అంతా కలత నిద్రే. <clears throat>
మరి వీడు ఏం బాగుపడతాడు? వాడిని మనం తిట్టాలా పొగడాలా అన్నాడు.
నిజమే. ఇది పెద్ద ధర్మ సంశయం ఇది.
<chuckles> కాబట్టి ఇవన్నీ అంటే ఒక మనిషి ఆలోచన చేస్తేనండి అబ్బో రకరకాల విషయాలు.
<laughs> ఇదంతా ఓకే గురుగారు. ఇప్పుడు గ్రహణ సమయంలో దేవాలయాల్ని శుద్ధి చేయాలి అంటారు.
మరి ఆ నీడ అదే చెప్పాను కదా, ఈ రాహుకేతులు.
ఆహ్, దేవాలయాలు గూడా. దేవుళ్ళకి గూడా తప్పదా ఈ బాధ?
అంటే ఆగమ నియమాలు కొన్ని ఉంటాయి.
ఓకే.
శౌచము, లేకపోతేనేమో శుచి, శుభ్రత ఇటువంటివి కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఈ సూర్యుడు, చంద్రుడు అనేటువంటి వాళ్లే కదా ప్రత్యక్షమైన దేవతలు.
అవును.
శక్తి రావాలి అంటే వాళ్ళ మీద నుండే వస్తుంది.
అవును.
ఒక కరెంట్ షాక్ కొట్టిందనుకోండి, అది మనం తప్పు కింద భావిస్తాం.
అవును.
కానీ నిజానికి ఆ సప్లై వెళ్ళబట్టే కదా అక్కడ లైట్ వెలుగుతోంది.
అవును.
అది మనం పీకేయడం వల్లే, మనం పట్టుకోవడం వల్లే మనకు కరెంట్ షాక్ తగిలింది.
అవును.
అలాగే ఈ ఈ పైన పెట్టిన కలశాలు అవి శక్తిని లాక్కుంటాయి.
ఓకే.
అది పాజిటివా నెగిటివా ఆ లోపల చదివేటువంటి మంత్రాలను బట్టి ఉంటుంది. ఈ కలశాలకు ఉండేటువంటి శక్తి ద్వారా లోపల ఉన్న దేవతలు ప్రచోదనమవుతారు.
ఓకే.
కొన్ని కొన్ని దేవాలయాల ఆగమ నియమాల ప్రకారం వాటికి కొన్ని దోషాలు ఉంటాయి.
ఓహోహోహో!
అదే కాళహస్తి లాంటి దేవాలయానికి ఉండదు, వాళ్ళు ముయ్యరు, వాళ్ళకి ఆగమ నియమాలు వేరు.
ఆ! అచ్చా!
కాబట్టి ఏంటంటే ఈ నీడ అనేటువంటిది పడుతోంది కాబట్టి అది మనం శుద్ధి చేసుకోవాలి.
ఓకే.
అలాగే ఈ శుద్ధి ప్రకరణం కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటుంది.
ఓకే.
చాలాసార్లు శుద్ధి చేసుకుంటారు వాళ్ళు, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం వాళ్ళ ఆగమ నియమాలు
హ్మ్. హ్మ్. అదే అంటున్నా. ఆ! ఏకంగా దేవాలయాలే మూసేస్తారు గదా! గ్రహణ సమయంలో.
గ్రహణం. మరి అది మంచిది కాదు కదా.
హ్మ్. ఓకే.
ఆ సూర్యుడు చంద్రుడు మనకు కనిపించేటువంటి దైవాలు కదా.
కరెక్ట్.
వాళ్ళు కనబడనప్పుడు, ఆ శక్తి మనకు రానప్పుడు అది చెడు శక్తి కదా.
కరెక్ట్. ఆ!
ఆ శక్తి వీళ్ళలోకి వెళ్ళకూడదు.
ఓకే.
ఎందుకంటే ఇదంతా పాజిటివ్ వైబ్రేషన్.
ఓకే.
ఈ పాజిటివ్ వైబ్రేషన్ పాజిటివ్ వైబ్రేషన్ గానే ఉండాలి, అది నెగిటివ్లోకి వెళ్ళకూడదు.
హ్మ్. ఓకే.
అందుకనే శంకరాచార్యులు వారు ఆ ఉగ్రతను తగ్గించి దేవతలకి చక్కగా ఈ శ్రీచక్రాలను వీటిని వేసుకుంటూ వెళ్ళారు.
అచ్చా! ఓహోహో!
ఆ మూర్తుల్లో అంత పాజిటివిటీ ఉంది కాబట్టే మనం ఆ క్షేత్రానికి వెళితే మనకు అంత రిలాక్సేషన్ వస్తుంది.
హ్మ్.
ఆ వైబ్రేషన్స్ అన్నీ మనకు వస్తున్నాయి. మీకు ఇందాక చెప్పాను, మీరు చూడండి నెట్లో ఒక ఆవిడ వస్తుంది, ట్యూనింగ్ ఫోర్క్ ఇలా కొడుతుంది, ఇక్కడ పెడుతుంది, అబ్బో భలే ఉంది నాకు రిలీఫ్ వచ్చిందని చెప్తుంది.
ఓకే.
ఇంకా అది అది ఆ థెరపీ కూడా తీసుకొచ్చారు.
ఆ!
<chuckles> మరి అది ఎంతవరకు ఉందో తెలియదు.
<laughs> రైట్ గురుగారు. అయితే అసలు ఇప్పుడు రాబోయే సంపూర్ణ చంద్రగ్రహణం ఏదైతే ఉందో, చాలామంది అయ్యగార్లు ఏం చెప్తున్నారంటే దీనివల్ల చాలా ప్రమాదాలు జరగబోతున్నాయి. రకరకాల ఆహ్, ఉత్పాతాలు జరగబోతున్నాయి. ఖగోళ పరంగా కావచ్చు, ఏ రకంగా చూసినా చాలా ఉత్పాతాలు జరుగుతాయన్న మాట చెప్తున్నారు. అసలు ఈ సంపూర్ణ చంద్రగ్రహణ ప్రభావం మన దేశంలో మన మీద ఎంత ఉండబోతుంది?
అంటే ఒకటండి, ఈ గ్రహణాలు అనేవి ప్రతి పౌర్ణానికి అమావాస్యకి ఎక్కడో ఒకటి పడుతూనే ఉంటాయి, మనకు కనబడవు.
అవునా? ఓకే.
మనకి నియమం ఏంటి అంటే మనకి కనిపించినటువంటి దాన్నే మనం పాటించాలి అన్నది నియమం.
ఓకే.
ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు సూర్యగ్రహణము, కొన్ని కొన్నిసార్లు చంద్రగ్రహణం ఏర్పడి మనకు కనబడదు.
అచ్చా!
కనబడనప్పుడు మనం నియమాన్ని పాటించాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు. అవును.
కొంతమంది ఈ మధ్యకాలంలో కనిపించినా కనిపించకపోయినా సూర్యుడు ఒకడే, చంద్రుడు ఒకడే, వాళ్ళకి గ్రహణం పడితే ఆ ప్రభావం మన మీద ఉంటుంది అని చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు.
ఆ!
కానీ మన ధర్మశాస్త్రాల్లో ఏముందో అది చూసుకోవాలి. మన ధర్మశాస్త్రంలో నిక్కచ్చిగా ఓ మాట చెప్పాడు.
ఓకే.
ఆ గ్రహణం నీకు కనబడుతుందా, నువ్వు పాటించు. నీకు కనబడకపోతే నువ్వు పాటించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నువ్వు ఆ ఫేజ్లో లేవు అది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఆ గ్రహణం మనకు కనబడితేనే ఫలితం. ఇప్పుడు సూర్యగ్రహణం వస్తుందన్నారు, అది మనకు కనబడదు.
ఓకే. అవును.
చంద్రుడిది మాత్రం గ్రహణం కనబడుతుంది.
కనబడుతుంది.
కనబడినప్పుడు ఏం చేయాలి? అది ఈ రాశిలో పడుతుంది, కుంభం, శతభిషం పూర్వభాద్ర సంధిలో గ్రహణం పడుతుంది.
ఆ! ఆ! ఓకే.
ఆ పడ్డప్పుడు ఆ కుంభరాశి వాళ్ళు గ్రహణాన్ని చూడకూడదు,
ఓకే. కుంభరాశి వాళ్ళు మాత్రం గ్రహణాన్ని చూడకూడదు.
చూడకూడదు. ఇది ఏ ఏ రాశుల వారి మీద చెడు ప్రభావాన్ని చూపెడుతుంది అంటే కుంభము, మీనము, వృశ్చికము, కర్కాటకము, ఈ నాలుగు రాశుల వాళ్ళకి ఇది వ్యతిరేకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే. ఇది చెప్పండి. ఆ! ఆ! ఓకే.
కొన్ని రాశులకి యోగాన్ని ఇస్తుంది.
ఆ!
మేషము, మేషరాశి వారికి ఇది విపరీతమైన యోగాన్ని ఇస్తుంది.
ఓకే.
అలాగే కన్య, కన్యారాశి వారికి కూడా విశేషమైనటువంటి యోగాన్ని ఇది ప్రసాదిస్తుంది.
ఓకే.
అలాగే వృషభము ఈ రాశి వారికి మంచిది. తర్వాత ధనస్సు, ఈ నాలుగు రాశుల వారికి ఈ గ్రహణం పట్టిన ఆరు నెలల వరకు చాలా యోగం కింద ఆ కాలం ఉంటుంది.
ఓకే. హ్మ్.
మేషం, వృషభం, కన్య, ధనస్సు.
ఓకే.
మిగతా నాలుగు రాశులు ఏవైతే ఉన్నాయో మిథునం, సింహం, వృశ్చికం, ఇవి మిగతా రాశులు ఏవైతే ఉన్నాయో మకరం, మధ్యస్థమైనటువంటి ఫలితం.
సింహం. తటస్థం. తటస్థం. హ్మ్.
ఈ గ్రహణాలకి ఏంటంటే పట్టు కొంత మనకి శివపురాణాంతర్గతంగా విద్యేశ్వర సంహిత అని దాంట్లో ఒక భాగంలో అత్యంత పుణ్యమైనటువంటి కాలాల్లో గ్రహణ కాలం కూడా చెప్పారు.
అవునా?
ఆ సమయంలో ఉపాసనకి సంబంధించి వాళ్ళు ఏదైనా మంత్రానుష్ఠానం ఉంటే చేసుకోవచ్చును, లేదా ఏదైనా మంత్రం తీసుకోవాలి అన్నా ఆ టైంలో తీసుకోవచ్చును.
హ్మ్. హ్మ్. ఓకే.
అది చాలా బాగా పనిచేస్తుంది, సాధకులకు ఉపయోగపడేటువంటి కాలము అని చెప్పారు.
ఓకే. ఓహ్!
కాబట్టి వారు ఆ సమయంలో పట్టు విడుపు టైంలో ముందు వెనక స్నానం చేసి ఆ గ్రహణం పట్టినటువంటి కాలంలో ఎవరైతే ఈ జపాన్ని చేసుకుంటారో అది కూడా వెయ్యి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది.
స్నానానికి ఏంటి ఫలితం?
ఆ గ్రహణం తాలూకు ఫలితం పోతుంది, చెడు ఫలితం ఉంటే పోతుంది.
ఓకే. అచ్చచ్చచ్చ!
మరి అంతే కదండి, ఏదైనా అశౌచం వచ్చినప్పుడు వెంటనే మనం స్నానం చేస్తే శుద్ధి కొంతమందికి.
ఓకే. హ్మ్. అచ్చచ్చ!
అలాగే ఈ గ్రహణం తాలూకు ఇది కూడా పోతుంది.
ఓకే.
పోయి అప్పుడు ఈ గ్రహణానికి సంబంధించినటువంటి ఏవే గ్రహాలు ఉన్నాయంటే రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఒక కేజీంపావు మినప్పప్పులు కానీ మినుములు కానీ, అలాగే ఈ చంద్రుడికి సంబంధించిన బియ్యం కానీ, ఈ పళ్ళు, లేకపోతే దానికి సంబంధించినటువంటి చిన్న వెండిది చంద్రబింబము, సర్పాకృతి కలిగినటువంటిది, ఇవి దానం ఇస్తే మంచిది.
హ్మ్. ఓకే.
వెండి ఎందుకు ఇవ్వాలండి, చాలా కాస్ట్లీ కదా, ఏ వెండి కాకపోతే పుచ్చుకోరా అని అడుగుతాడు ఒకడు.
అవును. ఆ!
ఒకడు ఉంటాడు ఇలాంటి.
ఆ! <chuckles>
చంద్రుడికి సంబంధించినటువంటి ఆహ్, ఆహ్, దా- దాన్ని ఏమంటారు, ఆ ధాతు వెండి.
ఆ! ఓ అచ్చా.
రాహువుకి సంబంధించినటువంటిది రాగి.
అచ్చా.
అందుకని ఈ మినుములు రాగి పాత్రలో కానీ రాగి చెంబులో కానీ వేసి దానిపైన బియ్యం ఇవి ఉంచి దానిపైన చిన్న చంద్రబింబము, సర్పము, ఇవి బాగా చిన్నవైనా ఇవ్వచ్చును.
హ్మ్. ఓకే.
మన యొక్క మన ఇప్పుడు నిజంగా ప్యూర్ వెండి ఇచ్చేవాళ్ళు కూడా దానంలో ఎవరు ఉండరు, ఎవరో మహానుభావులు ఇస్తారు.
అంతే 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 అంతే.
ఇవ్వచ్చు.
ఓకే.
ఇస్తే ఆ దోషం పోతుంది.